సాధారణంగా రాజకీయాల్లో నష్టపోయినా, వ్యాపారాల్లో నష్టపోయినా పోయిన చోటే వెతుక్కోవాలి అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందు కూడా అదే పరిస్థితి ఏర్పడిందా? ఒక రకంగా కంప్లీట్గా జీరో బేస్డ్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి ముందు మళ్ళీ, అంటే 2012లో ఏ తరహా అయితే రాజకీయాలు మొదలు పెట్టారో అప్పుడు ఇప్పుడు కూడా, ఎందుకంటే ఒక పతాక స్థాయికి వెళ్ళిన రాజకీయ పార్టీ పతన స్థాయికి పడిపోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు వైసీపీకి కావాల్సింది వ్యూహకర్తల, లేదంటే పార్టీ జెండాను భుజాను వేసుకొని మళ్ళీ పార్టీని పైకి తీసుకొచ్చే ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుల అంటే వ్యూహకర్తలతో ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే ఆ వ్యూహాలు రచించి రచించే ఒక రకంగా 2019లో పైకి తీసుకెళ్ళి మళ్ళీ అవే వ్యూహాలు పతన స్థాయికి తీసుకొచ్చేసాయి అనేది. అంటే ఒక కార్పొరేట్ సంస్థను, ఐప్యాక్ లాంటి సంస్థను నమ్ముకుంటే ఎలా ఉంటుంది అనేది. వ్యూహకర్తలతో పాటు కంప్లీట్గా వ్యూహకర్తల మీదే డిపెండ్ అయిపోకుండా సీనియారిటీ ఉన్న రాజకీయ నాయకుల అవసరం కూడా ఉంది అని జగన్మోహన్ రెడ్డి గుర్తించాలి. అది గుర్తించకే 2024లో పెద్ద దెబ్బ తిన్నారు అనేది. చాలా చోట్ల చేసిన మార్పులు చేర్పులు, కొంతమంది సీనియర్ నాయకులను పక్కన పెట్టడం. ఇప్పుడు మంగళగిరిలో ఆల్ రామకృష్ణారెడ్డి గారు గెలుచుకుంటూ వస్తూ ఉంటే అక్కడ సోషల్ ఇంజనీరింగ్ పేరుతో చేసిన మార్పులు అక్కడ అతిపెద్ద దెబ్బ తగిలినాయి. అలాగే నెల్లూరు రాజకీయాలు కూడా, నెల్లూరులో మనకు తిరుగులేదు, మొత్తం 100% విన్నింగ్, 10కి 10 స్థానాలు గెలిచేసామని చెప్పి 2019లో చాలా గొప్పగా చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు మొత్తం అక్కడ జీరో అయిపోయిన పరిస్థితి. అంటే ఇలాగ చాలా చోట్ల, ఒక్క నెల్లూరు జిల్లా అనే కాదు, ఇటు ఉత్తరాంధ్ర కానీ గోదావరి జిల్లాల్లో కానీ మొత్తం 151 స్థానాలు ఎక్కడ, మధ్యలో 5 తీసేస్తే 11 స్థానాలు ఎక్కడ. ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి అంటే ఒక అతిపెద్ద కోట కట్టుకొని రాజకీయంగా ఇక తమకు తిరుగులేదు అనుకున్న టైంలో ఆ కోట ఒక్కసారిగా పేకమేడలా కూలిపోయింది. మళ్ళీ 2025 వచ్చేసింది. ఇక్కడి నుంచి అయినా సరే మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేసుకుని ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎదిగి, అంటే ఇప్పటికే చాలామంది వెళ్ళిపోయారు నాయకులు, ఒకళ్ళిద్దరు కాదు గంపగుత్తులుగా వెళ్ళిపోతున్నారు గ్రౌండ్ లెవెల్లో. పోయిన వాళ్ళు పోతారు, కొత్త రక్తం వస్తుంది అంటే కొత్త రక్తంతో కష్టం మళ్ళీ అక్కడ కూటమిని ఎదుర్కోవాలన్నా ఢీ కొట్టాలి అన్న సీనియారిటీ రక్తం కావాలి ఇక్కడ. ఇప్పుడు అదే చర్చించుకుంటున్నారంట. తాడేపల్లి వేదికగా కూడా ఆ చర్చలు జరుగుతున్నాయంట. ఎందుకంటే రేపో మాపో ఇప్పుడు ఆ పరిస్థితిని ఊహించుకుంటే వైసీపీ రేపొద్దున ఎలా నెగ్గుకు రాగలదు అనే ఆందోళన అయితే కొంతమందిలో కనిపిస్తుంది చాలా స్పష్టంగా. అందుకే ఇప్పుడు ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ పెద్ద కోటరీ అయితే ఏమీ కనిపించట్లేదు. పట్టుమని ఒక 50 మంది నాయకులు మహా అయితే స్ట్రిక్ట్గా సీరియస్గా ఉన్నారేమో. కాకపోతే మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రస్థానాన్ని ప్రారంభించాలి, జగన్మోహన్ రెడ్డి ముందు ఇదొక పెద్ద సవాల్ అని చెప్పుకుంటున్నారు. కాకపోతే ఏంటి అంటే అప్పటికి ఇప్పటికీ Jagan వైపు జనం చూశారు అప్పట్లో, ఇప్పుడు జనం వైపు Jagan చూడాల్సిన పరిస్థితికి అయితే వచ్చేసింది. కాకపోతే పాలనలో ఆయన చేసిన పాలనలో లోపాలను సరిచేసుకొని సరి చూసుకొని Jagan అడుగులు వేస్తే గనక ఖచ్చితంగా పుంజుకునే అవకాశం అయితే ఉంటుంది, ఆ సమయం కూడా ఉంది అని చెప్పి కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇక్కడ వ్యూహకర్తలతో పాటు సీనియర్ రాజకీయ నాయకులను కూడా దగ్గరికి చేర్చుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఖచ్చితంగా ఒక ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.